మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారు కదా? మీ అందరి కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే మీ అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన విన్నపము ఏమిటి అంటే, మనందరికీ తెలుసు ఇజ్రాయెల్ దేశంపై ఇరాన్ దాడి గత వారం దినములుగా మరి ఎడతెరిపి లేకుండా రెండు దేశాలు కూడా యుద్ధం చేసుకుంటూ ఉన్నాయి. ఈరోజు వార్తలు వింటూ ఉన్నప్పుడు మరి టెల్ అవీవ్ ప్రాంతం మీద మరి డ్రోన్లతో 200 పైగా డ్రోన్లతో ఆ ప్రాంతంపై మరి యుద్ధం చేస్తూ ఉంటున్నప్పుడు ఆ పట్టణం ఎంతో పాడైపోయింది, కాలిపోతుంది, అనేక మంది మరణించాలనేటువంటి విషయాన్ని కూడా విన్నప్పుడు హృదయము చలించిపోయింది. దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని బిడ్డలుగా దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞను బట్టి మనం అందరం కూడా ప్రార్థించాలి. ఇజ్రాయేలు క్షేమం కొరకు, యెరూషలేము పట్టణము కొరకు ప్రార్థించాలి. దేవుడు వాగ్దానము చేశాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోని దేవుడు. మన దేవుడు కునుకని నిద్రపోని దేవుడు. అయితే మనకు ఒక బాధ్యత ఇచ్చాడు, ఒక భారము పెట్టాడు. ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం మన పని, కార్యము చేయటం దేవుని పని. ప్రార్థన చేద్దాం, కార్యము దేవుడే చేస్తూ ఉంటాడు. మరి అనేక మార్లు చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఒక్కమారు దండెప్పినప్పటికీ కూడా, అన్నీ కలిపి దండయాత్ర చేసినప్పుడు కూడా దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు. అయితే మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఈ మధ్య ఆసియాలో శాంతి సమాధానము, ఇరు దేశాల మధ్య ఒప్పందము, శాంతి ఒప్పందము జరగాలని, యుద్ధములు మాన్పువాడు దేవుడు, బళ్ళెమును తెగనరుకువాడు దేవుడు కనుక దేవునికి మనం మొరపెడదాం, శాంతి ఒప్పందము జరుగులాగున ప్రార్థన చేద్దాం.
ఎందుకంటే ఇరు దేశాలు నష్టపోతూ ఉన్నాయి, ఆర్థికంగా, సామాజికంగా. మరి కుటుంబాలు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాయి. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. మనము ఈ వారము త్రిత్వ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. మొట్టమొదటి ఆదివారంలోనికి. ఈ త్రిత్వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క వాక్యములుగా పత్రికా పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం నుండి 21వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు ఉన్నటువంటి లేఖనములు ఈ వారం మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ రెండు లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనకు బాధపడుతున్నటువంటి అంశం ఏమిటంటే, మనము క్రీస్తు వలె జీవించాలి, దేవుని పోలి జీవించాలి, దేవుని బిడ్డలుగా ఈ లోకంలో ఆయన నామాన్ని ఘనపరచాలి అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. పేతురు భక్తుకోటికి లేఖ రాస్తూ, మనము తన అడుగుజాడల యందు నడవలనని ఆయన మనకు మాదిరి ఉంచిపోయాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా మనకు యేసుక్రీస్తు వారే మాదిరి. ఆయనే మనకు మార్గము, సత్యము, జీవము అయి ఉన్నాడు. కాబట్టి ఆయన చూపిన మార్గములో ఆయన చేసినటువంటి బోధల ప్రకారం మనం జీవించాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన స్థాపించినటువంటి రాజ్యము ప్రేమరాజ్యము. ప్రేమతోనే ఆయన జయించాడు అందరినీ కూడా. తను సిలువకు అప్పగించినటువంటి పొంతు పిలాతు అడిగినప్పుడు కూడా, నీ యందు నాకు ఏ దోషం కనబట్టలేదురా అబ్బాయి అన్నాడు. అంటే ఆయన ప్రేమగా ఏ రీతిగా జయించాడో ఆయన్ని కూడా జయించాడు. అయినప్పటికీ కూడా మనము ఆయనను పోలి జీవించాలి. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. కష్టపడి సంపాదించడానికి ప్రయాసపడమని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏమిటంటే, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. ఈ మాటలు మన నోటితో పలుకుతున్నాం కానీ చాలా కష్టమైనది. అందుకే భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. యేసయ్య ఆయన ముఖం మీద ఉమ్ము వేసిన వారిని కూడా క్షమించాడు, కొరడాలతో కొట్టిన వారిని క్షమించాడు, అవమానాలు పిడుగుద్దులు అందరూ చేసినప్పటికీ కూడా క్షమించాడు. ఈ రోజు మనకి ఇవ్వబడినటువంటి సువార్త పాఠ్యభాగం కూడా అదే సెలవిస్తూ ఉంది. క్షమాగుణాన్ని కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి అనేటువంటి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంది. బీదలైన మీరు ధన్యులైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన వెంబడించే వారందరూ కూడా అలాంటి వారే ఆయన చూసి ఆయన చలించిపోయాడు. దేవుని రాజ్యం మీదే, ఎందుకంటే మీలో ఏ కల్మషము, అసూయ, కుట్ర ఇవేమీ కనిపించట్లేదు. నాలో నుంచి మీకు ప్రవాహం వచ్చి మీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి బలహీనులందరినీ కూడా స్వస్థపరిచి కార్యం జరిగింది. మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే, స్వతంత్రించుకోండి రాజ్యాన్ని అన్నట్టుగా దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని రాజ్యం మీదే అని మాట్లాడుతూ ఉన్నాడు. కొండ మీద ప్రసంగం ఎలా ఉందో అలానే ఈరోజు మాట్లాడేటువంటి మాటలు కూడా అలా ఉంటాయి. కొంచెం భిన్నముగా, ఇంకా కొంచెం లోతుగా ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మనకి ఇవ్వబడినటువంటి రెండు లేఖనాలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పత్రికా పాఠ్యభాగమైనటువంటి యోహానుకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ అంటూ ఉన్నాడు, మన యెడల దేవునికి ఉన్నటువంటి ప్రేమ మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎటువాడై ఉన్నాడో మనమును కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. చూడండి, అంటూ ఉన్నాడు, ఆయన ఈ లోకములో ఎట్టువారై ఉన్నాడో మనము కూడా అలానే ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? ప్రేమ కలిగి ఉన్నాడు, ప్రేమించాడు, ద్వేషించేవారిని సహితము ప్రేమించాడు. అంటున్నటువంటి మాట ఏంటంటే చాలా స్పష్టమైనటువంటి మాట, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ప్రేమ కలిగి ఉండాలి, అన్ని విషయాల్లో కూడా ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడు? ఏ నీతి లేని మనలను ప్రేమించాడు. అలానే మనము కూడా రక్షణ పొందినటువంటి మనము రక్షణ లేని వారిని అలా ప్రేమించాలి. క్రైస్తవులుగా క్రైస్తవేతరులు ప్రేమతో జయించాలనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, ప్రేమ, ప్రేమ, ప్రేమ. కొరింథీ పత్రికలో 13వ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం కదా, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమయే అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అందుకే ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. చాలా కష్టమైనటువంటి మాట, ఏదో నోటితో మనం చెప్పేయడం కాదు, కానీ అందుకే ప్రత్యేకంగా రాయబడి ఉన్నది. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. క్రైస్తవ జీవితం it is not a theory, it is the practical life. నిన్ను కొట్టిన వారిని ప్రేమించడం అంటే ఎంత కష్టమో చూడండి.
నిన్ను కొట్టిన వారిని ప్రేమించడం, క్షమించడం, వారి కొరకు ప్రార్థన చేయడం, ఇది దేవుడు మనకు నేర్పించినది. దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు? మనం దేవుని కలిగి ఉన్నామో లేదో, ప్రేమ కలిగి ఉన్నామో లేదో అనే విషయాన్ని ఇక్కడ అంటూ ఉన్నాడు. దేవుడు మన యందు ఉంచినటువంటి ప్రేమను చూడండి. నిజమే కదా, ఆయన మన యందు ఉంచినటువంటి ప్రేమను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు ఏ నీతి లేని మనలను ప్రేమించాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది, అగాపే ప్రేమ. భార్యాభర్తల మధ్య ప్రేమ కొంతకాలం ఉంటుంది, కొంతకాలం ఉండి అంతలో ఉండి అంతలో మాయమైపోతుంది. ఒకరినొకరు ప్రేమ సరిగా లేకపోతే ఆ బంధం విడిపోతూ ఉంటుంది. తల్లిదండ్రుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, ఏ ప్రేమ కూడా దేవుని ప్రేమకు సాటి రాదు. ఎందుకంటే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అనీతిమంతులైనటువంటి మనలను ఆయన ప్రేమించాడు, రక్షించాడు, విలువ పెట్టుకొన్నాడు. ఆయన బిడ్డలుగా ఈ లోకములో మనము జ్యోతులో ప్రకాశించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. యోహాను పత్రికలన్నీ కూడా ప్రేమ, ప్రేమ, ప్రేమ కలిగి ఉండండి. దేవుని ప్రేమ, మానవ ప్రేమ, ఈ రెండు కూడా ఒకే రీతిగా ఉండాలి అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన మనల్ని ఏ రీతిగా ప్రేమించాడో, టు లవ్ your enemies, నీ శత్రువులను కూడా నువ్వు ఆ రీతిగానే ప్రేమించాలి. నిన్ను ఆయన ఏ రీతిగా ప్రేమించాడో మనము కూడా అలానే ప్రేమించాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకములో మనం అట్టివారమై ఉండాలనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయనే మొదట మనల్ని ప్రేమించిన కనుక మనం ప్రేమించుచున్నాము. ఎవడైనా దేవుని యందు దేవుని ప్రేమించుచు ఉన్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు. తాను చూచిన సహోదరుని ప్రేమింపని వాడు చూడని దేవుని ఎలా ప్రేమిస్తూ ఉంటాడు? చాలా గొప్ప ప్రశ్న వేస్తూ ఉన్నాడు కదా. నీవు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? నీ పొరుగువాడిని, నీ ఎదుర్కొన్నటువంటి సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే దేవుణ్ణి ఎలా ప్రేమిస్తూ ఉంటావు? తన సహోదరుని కూడా ప్రేమింపనున్నటువంటి ఆజ్ఞ ఆయన వల్ల మనం పొంది ఉన్నాము. To love your enemy. కొండ మీద ప్రసంగం, ఈ లూకా సువార్త 6వ అధ్యాయంలో చేసినటువంటి ప్రసంగాలు కూడా ప్రేమ కలిగి ఉండండి. నిన్ను ఎవడైనా కొడితే నీ అంగి ఎవడైనా తీసుకుంటే ఇంకా అడగొద్దని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకని అంటే మనము ప్రేమతో మనం జయించాలి. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమంటే అదే. ఎందుకంటే దేవాతి దేవుడు ధన్యతలిస్తూ ఉన్నాడు. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు. ఈ ధన్యతలన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. సాత్వికము కలిగి ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా చెప్పడం ఈజీ, కానీ ప్రాక్టికల్ చేసి చూపిస్తూ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే దేవుని బిడ్డలుగా మనం వాటిని అలవాటు చేసుకోవాలి. కాకరకాయ మొట్టమొదటి చేదుగా ఉంటుంది, తింటూ ఉన్నప్పుడు అది దానిలో మాధుర్యం మనకు తెలుస్తూ ఉంటుంది. అలానే ఈ మాటలు కొంచెం మనకు చేదుగా ఉన్నప్పటికీ కూడా ప్రాక్టికల్గా మనం నిజంగా చేస్తూ చూపిస్తూ ఉంటూ ఉన్నప్పుడు, అది ఎంతగానో దాని ఫలితాలు మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనకు ఆనందము, చెప్పనశక్యమైనటువంటి మహిమాయుక్తమైన సంతోషాలు మనకు కలుగుతూ ఉంటుంది ప్రియమైన వారులారా. కాబట్టి ప్రేమతోనే మనము జీవించాలి, ప్రేమ కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, తగ్గించుకుని వాడు హెచ్చించుకుంటాడు అనేటువంటి మాట ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రేమతోనే జయించాలి, ప్రేమ కలిగి ఉండాలి. కనిపించేటువంటి వ్యక్తులను మనం ప్రేమించకపోతే కనిపించిన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాం అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇతరుల అవసరతలో పాలు పంపులు పొందుకోవడం నిజమైన భక్తి ఏదనగా యాకోబు పత్రిక మనకు తెలుసు కదా, దిక్కుమాలిన బీదలను విధురాలను పరామర్శించుట వారి అవసరతలో పాలు పంపులు పొందుకుంటే ఈ లోక పాపం తనకు అంటకుండా చూసుకున్నట్టు వల్ల కదా, ఇదే కదా నిజమైన భక్తి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రాక్టికల్గా మనము జీవించి చూపించాలి. అప్పుడే దేవుడు బలానమ్మకమైన దాసుడా, నా కొరకు నీవు ప్రయాసపడ్డావు, నన్ను నీవు ఘనపరిచావు, మహిమపరిచావు అని ఆయన దేవదూతల సమూహంలో మనల్ని అభినందిస్తూ ఉన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వారులారా. ఈ అధ్యాయములన్నీ కూడా ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి లెసన్ చూస్తూ ఉంటున్నప్పుడు పరలోక రాజ్యము ఎవరిది అని ఆలోచన చేస్తూ ఉంటే పరిశుద్ధమైనటువంటి ఈ లూకా రాసినటువంటి సువార్త 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అప్పటికే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేక మందిని ఆయన స్వస్థపరిచి రావడం మనం చూస్తూ ఉన్నాం. వారందరినీ చూసినప్పుడు ఆయన చలించిపోయాడు. ఆయన అంటున్నటువంటి మాట చూస్తూ ఉంటే ఈ లూకా సువార్త 6వ అధ్యాయంలోనికి మనం ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు లూకా సువార్త 6వ అధ్యాయం 19వ వచనం, ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను కనుక జనసమూహమంతయు ఆయన చుట్టూ ఆయనను ముట్టవలనని యత్నము చేసిన అంతటా ఆయన తన శిష్యుల తట్లు పారచూచిట్లున్నాడు, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. ఎందుకు ధన్యులు అని ఆలోచన చేస్తూ ఉంటే ఆయన అంటున్నాడు, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుతూ ఉన్నారు. ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదురు. మనుష్య కుమారుడు నిమిత్తము మనుషుల మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీ సంతోషము మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై యుండును అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
మనము ఈ లోక సంబంధులము కాము, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదని ఎరుగుదామంటాడు పౌలు భక్తుడు. అలానే యేసుక్రీస్తు వారు ముందే చెప్పాడు, బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది. నా నిమిత్తము మీరు అనేకుల చేత అవమానాలు నిందలు భరిస్తూ ఉంటూ ఉన్నప్పుడు మీరు ధన్యులు మీరు అంటూ ఉన్నటువంటి మాట, మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు, ఆ దినముందు మీరు సంతోషించి గంతులు వేయుడు, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండుననేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలుగా ఈ లోకములో క్రైస్తవులుగా జీవించడం అనేది చాలా అవసరము. దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత కూడా అదే కదా. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది అదే కదా. దేవుని పోలి నడుచుకోవాలి, చిన్న క్రైస్తవుల వలె, to live like a Christ. దేవుని వలె మనము జీవించాలి, దేవుని బిడ్డలుగా మనము జీవించాలి, దేవుని పోలి నడుచుకోవాలనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన కొట్టిన వారిని, ముమ్ములు వేసిన వారిని, సిలువ వేసిన వారిని, చంపదెబ్బలు కొట్టిన వారిని ఆయన క్షమించాడు, ప్రేమతో జయించాడు. మనలను కూడా ప్రేమతో జయించాలి. సువార్త ప్రకటన అంటే, క్రీస్తు కొరకు జీవించటం అంటే చాలా కష్టము. అయినప్పటికీ కూడా దేవుడు మనలను పిలుచుకున్నాడు తన రాజ్య మహిమ కొరకు. కాబట్టి మనము దేవుని బిడ్డల వలె జీవించాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ధనవంతులు గురించి, పేదవారు గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. There is a comparison between poor and rich. పేదలైనటువంటి వారి యొక్క జీవిత విధానాన్ని, ధనవంతులైనటువంటి జీవిత విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పేదలైన వారి పట్ల దయ కలిగి ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటున్నటువంటి మాట, ధనవంతులారా అంటున్నటువంటి, అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారులారా మీకు శ్రమ అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, అయ్యో ధనవంతులారా మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారులారా మీరు ఆకలి కొందరు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారులారా మీరు దుఃఖింతురు, ఏడ్తురు. మనుషులందరూ మిమ్మల్ని కొనియాడబడినప్పుడు మీకు శ్రమ. వారి పితరులు అబద్ధ ప్రవక్తలు అదే విధముగా చేసిరి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ధనవంతుడు, లాజరు, వీళ్ళిద్దరిని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇద్దరు ప్రక్కపక్కనే ఉన్నారు, ఎదురుగుండానే ఉన్నారు. కానీ ఈ ధనవంతుడు ఎప్పుడూ కూడా ఈ లాజరును, పేదవాడైన లాజరును పట్టించుకోలేదు.
తినుము నా ప్రాణమా, తినుము త్రాగుము సుఖించుము అనేటువంటి ఆలోచనలోనే ఉన్నాడు. కానీ అయ్యో నాకు ఎలాంటి స్థితి వచ్చి ఉన్నది, నేను ఇతరులను ప్రేమ కలిగి చూడాలనేటువంటి ఆలోచన రాలేదు. అది దేవునికి ఇష్టం లేదు. ధనవంతులుగా ఉండడం మంచిదే, కానీ ఆ స్థితిని బట్టి మనం అతిశయపడకుండా ఇతరుల అవసరతలు పాలు పంపులు పొందుకోవాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ ధనవంతుడు లాజరు ఇద్దరు కూడా మరణించారు. ఒకరు దేవుని రాజ్యంలో చేరారు, ఇంకొకడు నరకానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే అతడు ధనవంతుడు తన ధనాన్ని బట్టి అతిశయపడిపోయాడు. కానీ ఇక్కడ లాజరు అయితే దేవుని మీద భక్తి కలిగి ఆశ కలిగి జీవించాడు. అందుకే మీరు దేవుని బిడ్డలుగా ఉండటం చాలా ప్రాముఖ్యమైనది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ధనవంతులగుటకు మీరు అసలు ప్రయాసపడవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. కొందరు దాన్ని ఆశించి తమ తామే పడుచుకుందరు అని తిమోతి పత్రిక. అయితే ధనవృద్ధిని కలగజేసే దేవుని మీద మనము ఆశ కలిగి ఉండాలి. దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటే ఆయనే ఇస్తాడు. ఈ మత్తయి సువార్త, ఆ కొండ మీద ప్రసంగం, ఇప్పుడు ఇవ్వబడినటువంటి మాటలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనకి ఏది కావాలో ఆయనకు తెలుసు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వారలారా, మనకు ఏది కావాలో ఆయనకు తెలుసు. కాబట్టి నా నీతిని రాజ్యమును వెతకడి. దేవుని యొక్క రాజ్యమును మనం వెతకాలి, స్థాపించాలనే విషయాన్ని ఇక్కడ భక్తుడు మరి ఒక్కసారి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన పోలి మనము నడుచుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ధనవంతుడు ఒక ఉన్నవాడు మనందరికీ తెలుస్తూ ఇదే లూకా సువార్తలో ఈ 12వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. వారు తన పొలము పండినటువంటి విధానాన్ని బట్టి అతిశయపడ్డాడు. నా ప్రాణమా తినుము త్రాగము సుఖింతుము అనేటువంటి ఆలోచనలోకి వచ్చి ఉన్నాడు. అయితే వెర్రివాడా, ఈ రాత్రిని ప్రాణమును అడుగుచూ ఉన్నారు. ఈరోజు ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమిటి ప్రయోజనం? What is the use without life? జీవం లేకుండా, జీవితం లేకుండా సంపాదించుకున్న ఎవరి వశమైపోతూ ఉంది. కానీ అలా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ధనవంతుల గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ భూమి మీద మీరు ధనం సంపాదించుకోవద్దు, భూమి మీద ధనము సంపాదించుకోవద్దు, అది తుప్పు పట్టేస్తుంది, చిమ్మిటి కొట్టేస్తూ ఉంది. కానీ పరలోకమందు ధనము సంపాదించుకోండి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలా పరలోకమందు ధనము సంపాదించుకోవాలంటే అవసరతలో ఉన్న వారికి పాలు పంపులు పొందుకుంటా, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా చూసుకునుట, ఇది కోరుకున్నాడు. తన పేదవారు తనకు ఎదురైనప్పుడు, వారు అవసరతలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయుట. ఆ రీతిగా పేదలకు సహాయం చేయవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, ఆపత్కాలమున వారిని దేవుడు తప్పిస్తాడనేటువంటి మాటలు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు కీర్తన గ్రంథంలో. ప్రియమైన వాళ్ళారా, ఇలా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవునితో సహవాసము కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ధనము హెచ్చించినను దాన్ని లక్ష్య పెట్టవద్దు. ఆ మాట నాకు 2 మార్లు వినబడినటువంటి మాటను జ్ఞాపకం చేస్తుంది. కాగా కృప చూపుట దేవునిది. దేవుడే మనల్ని వర్ధిల్లింపచేసేవాడు, దేవుడే మనల్ని కాపాడువాడు, దేవుడే మనల్ని పోషించేవాడు. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా ఈ లోకంలో దేవుని పోలి జీవించాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇంకేమంటున్నాడంటే ఈ అధ్యాయం అంతా కూడా నేను మీతో చెప్పినది ఏమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించిన వారిని దీవించుడి, మిమ్మల్ని బాధపరిచి వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒకడు చెంప మీద కొట్టి ఒక చెంప మీద కొట్టువని వైపున రెండవ చెంప కూడా త్రిప్పుము. నీ పైబట్ట ఎత్తుకొని పోవాలని చూసి నీ అంగీని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగించుకోవద్దు. నిన్ను అడుగు ప్రతి వానికి నీ ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకొని పోవాని యొద్ద దానిని మరలా అడగవద్దు. చూసా, కొంచెం కష్టంగా ఉంది కదా, కానీ దేవుడు అదే చెప్తూ ఉన్నాడు. ఆ కింద అంటున్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే, మనుషులు మీకు ఎలాగో చేయవాలని మీరు కోరుకుందరో అలాగనే మీరు చేయుడి. మిమ్మల్ని ప్రేమించి వారిని మీరు ప్రేమించిన మీకేమి మెప్పు కలుగును? పాపులను తమ తాను ప్రేమించి వారిని ప్రేమింతురు కదా. మీకు మేలు చేయవానికి మేలు చేసిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగే చేస్తూ ఉన్నారు. ఇదంటున్నటువంటి మాటను చూస్తూ ఉంటున్నప్పుడు 38వ వచనం టెక్స్ట్లో లేనప్పటికీ కూడా, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదించి దిగజారినట్లు నిండు కొలత మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురు ఆ కొలతతోనే మీరును మరలా మీకును కొలవబడును. చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏది విత్తుతామో అదే కోస్తామనేటువంటి మాట. ప్రేమతో ఉంటే అనేక మందిని జయిస్తూ ఉంటాం, ప్రేమతో జయిస్తూ ఉంటాం. ఒకసారి ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నించండి. ప్రేమతో నీ పొరుగు వారిని ప్రేమించండి. నిన్ను ద్వేషించినప్పుడు కూడా వాళ్ళని క్షమిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ ప్రేమను మనం చూస్తూ ఉంటాం ప్రియమైన వాళ్ళారా. అందుకే ప్రేమ కలిగి ఉండడానికి మీరు ప్రయాసపడండి అనేటువంటి మాటలను చూస్తూ ఉన్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయముగా మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య అలాగే ఆయన చేసి చూపించాడు.
మనం లాస్ట్ వీక్ చదువుకున్నప్పుడు తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. మనము కూడా దేవుడు మనకు మెప్పు కలుగుతూ ఈ లోకములో బాధ కలిగినప్పటికీ కూడా ఆయన అంటున్నటువంటి మాట చూసావు కదా, యోహాను గారు రాసినటువంటి ఈ పత్రికలో ఆయన అంటూ ఉన్నాడు, ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే యోహాను 4వ అధ్యాయంలో 17వ తీర్పు దినముందు ధైర్యము కలుగునట్లు దీనివలన మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏంటంటే దేవుని ప్రేమ, అదే ముఖ్యమైనది. కాబట్టి ప్రేమ కలిగి మనం ఉంటూ ఉన్నప్పుడు అనేక మందిని దేవుని రాజ్యములోనికి నడిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రేమ ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రేమే, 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 ప్రేమ. మనము కూడా ప్రేమ కలిగి ఉందాం, దేవుణ్ణి పోలి జీవిందాం, మనలను హింసించే వారిని కూడా ప్రేమిందాం, ప్రేమ కలిగి ఉందాం, ప్రయాసపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎత్తబడినటువంటి వాక్య ప్రకారము మేము జీవించి నిన్ను పోలి నడుచుకునే వారు ఉంటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందమని, తద్వారా నీ రాజ్య వారసులుగా మమ్మను అనేక మంది మేము చేయుటకు నీ కృప అనుగ్రహించమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్.